హలో ఫ్రెండ్స్, మా హైదరాబాద్ ట్రిప్లో భాగంగా మేము నెహ్రూ జూలాజికల్ పార్క్కి వచ్చేసాము. అక్కడ ఎలుగుబంటి వీడియోస్ ఇవి. చాలా టైప్స్ ఉన్నవి. ఆ, మనం ఒక్కటని చెప్పలేము. ఆ నేమ్స్ పెట్టారు అక్కడ, బోర్డు కూడా ఉంది డిస్క్రిప్షన్ లాగా. అవి ఎలాంటివి ఉంటాయి, వాటి లైఫ్ లైఫ్ ఎంత, ఆ, అన్నీ ఇచ్చారు. But we cannot see, we don't have enough time to see the animals and capture the videos. So two two three types ఎలుగుబంట్లు నేను క్యాప్చర్ చేస్తాను. అన్- ఆ ఫుటేజ్ని నేను ఇందులో అప్లోడ్ చేస్తున్నాను. ఇది చాలా లాంగ్లో ఉంది, అసలు కనిపించలేదు. సెర్చ్ చేస్తూ ఉంది ఫుడ్ కోసం, వెతుకుతూ వెతుకుతూ ఉంది. చాలా లాంగ్ షాట్లో నుండి తీసాము. But anyway, we can see finally. అది తన ఫుడ్ కోసం సెర్చ్ చేస్తూ ఉంది. నెక్స్ట్ ఇంకొకటి చాలా క్లియర్గా కనిపించింది. ఈ ఈ ఎలుగుబంటి చాలా క్లియర్గా ఉంది. చాలా క్లోజప్లో చూసాము. దీని మౌత్ చాలా డిఫరెంట్గా ఉంది, హెయిర్ కూడా ఎక్కువగా ఉంది. మిగతా ఎలుగుబంట్లతో పోలిస్తే దీని హెయిర్ కాస్త ఎక్కువ ఉంది, మౌత్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇది కూడా ఈటింగ్ చేస్తూనే ఉంది మేము వెళ్ళినప్పుడు. You enjoyed a lot if you see those animals. Keep watching.